ఈరోజు ఎపిసోడ్లో మెయిన్ ట్విస్టులు ఏమంటే, విష్ణుప్రియకైతే ఒక క్లారిటీ వచ్చింది. వాళ్ళ ఫాదరు వచ్చి విష్ణుప్రియకి ఒక క్లారిటీ ఇచ్చారు. దాని తర్వాతకి పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చింది. పృథ్వీ వాళ్ళ మదర్ కూడా మిగతా క్లారిటీ కూడా విష్ణుప్రియకి అయితే రావడం జరిగింది. మరి ఇక డెసిషన్ మొత్తం కూడా విష్ణుప్రియ చేతిలోనే ఉంది. ఇక అటు చూస్తే గౌతమ్ కృష్ణకి సంబంధించి వాళ్ళ బ్రదరు జగదీష్ గారు రావడం జరిగింది. తను వచ్చి కూడా చాలా క్లియర్గా నువ్వు ఆల్రెడీ టాప్ మోస్ట్లో ఉన్నావు, ఇక నో ప్రాబ్లం, నువ్వు ఇదే కొనసాగించు, కప్పు నీదే అన్నట్టుగా అతను కూడా కప్పు నీది అవుతుంది అనే కాన్ఫిడెంట్ నాకు ఉంది కాబట్టే నేను చెన్నై నుంచి ఇక్కడికి వచ్చి మరీ bigg boss హౌస్లోకి వచ్చి నీకు చెప్తున్నా, లేదంటే నేను రాకుండా ఉండేవాడిని, ఇక్కడ అమ్మ నాన్న వాళ్ళు ఎవరైనా వచ్చి వాళ్ళు అనే విధంగా అయితే తను ఫుల్ కాన్ఫిడెన్స్ అయితే గౌతమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఈరోజు క్లియర్ కట్గా bigg boss హౌస్లో జరిగినటువంటి సన్నివేశాలు. ఇకపోతే వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మనం క్లియర్గా చూద్దాం. మరిగా ముందుగా ఈరోజు ఎపిసోడ్లోకి విష్ణుప్రియ వాళ్ళ నాన్నగారు అయితే bigg boss హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. చాలా వడివడిగా మంచి ఫాస్ట్గా అతను నడుచుకుంటూ వస్తూ విష్ణు అనుకుంటా తను లోపలికి bigg boss హౌస్లోకి అయితే మెయిన్ గేట్ నుంచి వస్తారు. తర్వాత విష్ణుప్రియ బెడ్రూమ్ నుంచి చూసి తను కూడా నాన్న అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి తనని హగ్ చేసుకొని ముద్దు పెడుతుంది. అదేవిధంగా తన షర్ట్ మీద కొంచెం మేకప్ ఏదో మొత్తం కడితే ఇలా దులుపుతుంది అనమాట. ఆ సీన్ చాలా అంటే చాలా బాగుంది చూస్తుంటే. తల్లి కూతుర్ల అనుబంధం, తండ్రి కూతుర్ల అనుబంధం అనమాట, ఆ విధంగా ఉంటుంది. తర్వాతకి ఇదే విషయాన్ని Avinash వచ్చేసి భలే వచ్చారు, అసలు ఎలా వచ్చారు అన్నట్టుగా తను కూడా ఫన్నీ చేస్తారు. ఇలా వచ్చేసి ఫాస్ట్గా వచ్చేసి అందరికి హాయ్ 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 అందరికి షేక్ హ్యాండ్ ఇస్తూ చేశారని అయితే ఫన్ చేస్తారు అనమాట. బాగా వచ్చారు, మంచిగా ఇచ్చారని చెప్తారు. దాని తర్వాతకి నీళ్ళు ఏమైనా తాగుతారా అని ఇలా కుశల ప్రశ్నలు అడుగుతూ వాటర్, మజ్జిగ, పండ్లు ఏమైనా తింటారని అడుగుతూ దాని తర్వాతకి ఎవరు ఎలా ఆడుతారు, ఏం సంగతి అని అయితే అడుగుతారనమాట. ఆ విషయంలో అందరూ బాగా ఆడుతున్నారు, మంచిగా ఆడుతున్నారు అయితే తను జనరల్గా చెప్పేసి తర్వాతకి విష్ణుప్రియని చూస్తూ నువ్వే ఇంకా బాగా ఆడాలి గేమ్ అన్నట్టయితే తను అంటుంది. అంటే నాన్న ఇలాంటివన్నీ ఇక్కడ చెప్పొద్దు, మనం పర్సనల్గా వెళ్ళి మాట్లాడుకుందాం అనేసి విష్ణుప్రియ అంటది. అందరూ నవ్వుతారు అనమాట. దాని తర్వాతకి ఇక అందరూ కూడా మామూలుగా ఎవరేంటి ఏం సంగతి ఎలా ఆడుతున్నారు అయితే వీళ్ళు మా గురించి చెప్పండి అనేది అడుగుతారు. ఒక్కొక్కరి గురించి ఒక్కొక్క విధంగా అయితే తను చెప్తాడు. దాని తర్వాతకి వీళ్ళిద్దరు కూడా వెళ్ళి ప్రైవేట్గా మాట్లాడుకుంటారు. ప్రైవేట్గా మాట్లాడుకునే సమయంలో విష్ణుప్రియకైతే తను చెప్పాలనుకున్న విషయాన్ని కొన్ని సూటుగా ఆయన అయితే చెప్తారనమాట. ఎలా ఉంది నానమ్మ, ఎలా ఉంది నాన్న, ఏం సంగతి అంటే నానమ్మ మంచిగానే ఉందిరా, రోజు నాకు ఫోన్ చేసేది కదా, ఇప్పుడు ఫోన్ చేయడానికి లేదు, మరి ఎలా ఉందంటే ఉంది, డైలీ నీ లైవ్ చూస్తూ ఉంది, తను సంతోషంగానే ఉందని అయితే తను చెప్తాడు. అదేవిధంగా ఇక చిన్నగా మ్యాటర్లోకి వచ్చేసి అమ్మ నువ్వు అటువైపు వెళ్ళడం అనేది నచ్చడం లేదు చాలామంది జనాలకి, అందులోనూ నీ అభిమానులకి ఎక్కువగా అది నచ్చడం లేదు, కాబట్టి కొంచెం చూసుకోరా అన్నట్టయితే చెప్తుంది అనమాట. అంటే నచ్చట్లేదంటే ఎలా నాన్న, నాలో ఆ భావం కలిగింది కాబట్టి నేను అలా ఉన్నా, అంటే అది ప్రేమ కాదు కానీ నాకు అనిపిస్తుంది అతనితో ఉంటే నాకు బాగుంటుంది, నాకు అతనితో ఉంటే పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది, బాగుంది, ఇక్కడ వేరే వాళ్ళు ఎవరు లేరు కదా, కాబట్టి తను ఉంటే నాకు ఒక ఎనర్జీ లాగా ఒక సపోర్ట్ లాగా అనిపిస్తుంది, అందుకే తనతోటి నేను అలా ఉంటున్నాను అన్నట్టయితే తను కూడా కుండ బద్దలు కొట్టేసినట్టుగా అయితే తను కూడా చెప్పింది. తను ఫైనల్గా చెప్పాల్సిన అన్ని విషయాలు చెప్తూ, అలా కాదురా, మనం ఇక్కడికి వచ్చింది bigg boss హౌస్లోకి వచ్చింది దేనికోసం వచ్చాం, మనం వచ్చింది గేమ్ ఆడడం కోసం bigg boss హౌస్లోకి మనం వచ్చింది దేనికోసం వచ్చాం, గేమ్ ఆడడం కోసం వచ్చాం. కాబట్టి గేమ్ ఆడాలి, గేమ్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఏదైనా చూసుకోవచ్చు. కానీ ఇక్కడ bigg boss హౌస్లో ఇలాంటివన్నీ ఎందుకమ్మా అంటే, అలా కాదు నాన్న, ఎక్కడైతే ఏంది ఇక్కడ కూడా మనకి అన్నట్టుగా చెప్పబోతే, అదేలేమ్మా ఇక్కడ కంటెంట్ కోసం ఈ ఇట్లాంటి స్ట్రాటజీలు ఇవన్నీ కూడా చేస్తారు కదా అన్నట్టుగా అయితే తను అంటాడు. కాదు నాన్న, స్ట్రాటజీలు అట్లాంటివి ఏమీ లేవు, నిజంగానే అతని మీద నాకు ఇష్టం ఉంది, నాకు అతని వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నాకు ఒక సపోర్టుగా అనిపిస్తుంది అనే విధంగా అయితే తను కూడా కుండ బద్దలు కొట్టినట్టయితే చెప్పేసింది, క్లియర్ కట్గా చెప్పింది అనమాట. అంటే తను కూడా మరి ఎంత జెన్యూన్ అంటే విష్ణుప్రియ, మీరు చూడొచ్చు డైరెక్ట్ వాళ్ళ ఫాదర్ తోటే ఎలాంటి విషయాలు ఎలా చెప్తుంది. తను స్ట్రాటజీలు లేమా కంటెంట్ కోసం అన్నట్టుగా కొట్టిపడేసింది. కడేస్తే స్ట్రాటజీలు ఏం కాదన్నా, స్ట్రాటజీస్ ఏం కాదు, గేమ్ కోసం ఏం కాదు, నిజంగానే నాకు అలాంటి భావన కలిగింది కాబట్టే చెప్తున్నా అన్నట్టుగా అయితే తను క్లియర్ కట్గా చెప్పింది. ఎలాంటి దాపరికం లేదు, ఏం లేదు, వైట్ పేపర్ లాగా అయితే తను క్లియర్ కట్గా తెలియజేయడం జరిగింది. అద్దం ముందు నిలబడి చూసుకున్నట్టే ఉందన్నమాట. చిన్న పిల్లని అద్దం ముందు నిలబెట్టి మాట్లాడిపిస్తే ఎంత జెన్యూన్గా ఎంత రియాలిటీగా మాట్లాడతారో అదేవిధంగా విష్ణుప్రియ వాళ్ళ నాన్నతోటి తను చెప్పిన విషయాలకి తను కూడా క్లియర్గా తను కుండబద్దలు కొట్టినట్టయితే చెప్పడం జరిగింది. ఎలాంటి దాపరికం లేదు, ఏం లేదు, జెన్యూన్గా క్లియర్గా చెప్పింది. సరే, తనకు అనిపించింది క్లియర్గా అయితే చెప్పేసింది. ఇక తర్వాత విషయం ఏముంటుంది అనేది తర్వాత చూద్దాం. మరి ఇదే విషయాన్ని పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు ఏం జరిగింది కూడా చూద్దాం. ఇక దీని తర్వాతకి విష్ణుప్రియ వాళ్ళ అతనైతే చెప్పాల్సింది చెప్పేసిండు. ఇక తర్వాత ఇక్కడికి వచ్చింది గేమ్ కోసం అమ్మా అని క్లియర్గా చెప్పాడు. ఇలా అంటే తర్వాతకి వచ్చారు. వచ్చిన తర్వాత మళ్ళీ అందరితో కలిసి మాట్లాడుకునేటప్పుడు జనరల్గా మాట్లాడుతూ విష్ణుప్రియ వాళ్ళకి నేను చాలా దూరంగా ఉండాల్సి వచ్చింది కొన్ని సంవత్సరాలు అన్నట్టుగా తను చెప్తాడనమాట. ఎందుకు చెప్తాడంటే, నాన్న నువ్వు వస్తావు అనుకోలేదు, నేను పావని వస్తుంది అనుకున్నా అని అంటే, నేను ఎందుకు రానమ్మా, నేను ఖచ్చితంగా వస్తాను అన్నట్టుగా అయితే తను చెప్తూ, ఎందుకంటే ఇప్పటికే చాలా సంవత్సరాలు మీకు దూరంగా ఉన్నాను, నేను రాలేని పరిస్థితిలో నా ప్రాబ్లమ్స్ వల్ల రాలేకపోయాను. నిజంగా ఇప్పుడు కూడా సారీ చెప్తున్నా, ఈ షో ద్వారా కూడా నేను మీకు చిన్న అంతా నేను చూసుకోలేకపోయాను. ఎందుకంటే మిగతా కంటెస్ట్ అందరికీ చూస్తే వాళ్ళ తల్లిదండ్రులు చేతులు వాళ్ళందరూ కూడా వాళ్ళ పిల్లల్ని చేతులు బట్టి నడిపిస్తూ ముందుకు తీసుకెళ్తూ చదువులు చెప్పించి ఇట్లా రకరకాలుగా వాళ్ళని ప్రయోజకులను చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చారు. కానీ ఇక్కడికి దాకా నువ్వు వచ్చావంటే నా సపోర్ట్ ఏమాత్రం లేదు, నేను రూపాయి బిళ్ళ కూడా నీకు ఇవ్వలేదు. ఏం చేసినా ఏం చూసినా నీ స్వశక్తితో మీ స్వశక్తితో మీకు మీరే మనీ ఎర్న్ చేసుకున్నారు, మీకు మీరే ఇంత ఎత్తుకు ఎదిగారు అనే విధంగా అయితే విష్ణుప్రియ వాళ్ళ నాన్న చాలా గొప్పగా చెప్తారనమాట. ఎందుకంటే నేనైతే రూపాయి ఇవ్వలేదు, వాళ్ళే సంపాదించుకొని వాళ్ళే ఇంత దూరం వచ్చారు అన్నట్టుగా అయితే తను చెప్తాడు. దాని తర్వాతకి తేజ అంటాడు, ఇంతవరకు మీరు ప్రేమ పంచలేదన్నారుగా, ఇప్పుడు మీరు ఆ ప్రేమని పెళ్లి చేసే అవకాశం మీకు దొరుకుతుంది అన్నట్టుగా అయితే వీళ్ళు చెప్తారు. అంటే వీళ్ళ ఇంటర్గా కూడా ఏమనుకుంటారంటే, ఇండైరెక్ట్గా ఏం చెప్తారంటే, పృథ్వీతో ప్రేమలో ఉంది, మరి మీరు ఆ ప్రేమను ఒప్పించుకొని పెళ్లి చేస్తారని అయితే మేము అనుకుంటున్నాం అన్నట్టుగా అయితే వాళ్ళు చెప్తారు. చెప్పగానే విష్ణు ఇలా చూస్తుంది అనమాట. ఆల్రెడీ వాళ్ళు మాట్లాడుకొని వచ్చారు, దాని మీద కొంత జరిగింది కదా, ఇలా చూస్తారు. తర్వాతకి అదే నాదేముంది, ఆమెకి నచ్చితే నాకేం లేదు, ఆమెకి నచ్చితే నాకు ఓకే అన్నట్టుగా అయితే అతను చెప్పాల్సింది అతను చెప్పాడు క్లియర్గా. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అతను కూడా అంతే జెన్యున్గా ఉన్నాడు. అబ్బా అల్లా ఇక ముసుగులో గుద్దులాట ఏం లేదు, అతను కూడా జెన్యున్, ఆమెకు నచ్చితే నాకేం లేదు, కాకపోతే ఇక్కడ అంత కంటెంట్ కోసం అది అన్నట్టుగా మళ్ళీ కూడా అతను దాటవేస్తాడు. బయటకు వచ్చిన తర్వాత చూసుకుందాం అవన్నీ, ఏదైనా మ్యారేజ్ ఇట్లాంటిది ఏదైనా ప్రేమలో ఏమున్నా సరే bigg boss హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత చూసుకుందాం అలాంటివి అని అయితే చెప్తాడు. అదేవిధంగా ఆట గురించి 4 వారాలే ఉంది, ఇక నువ్వు కొంచెం నామినేషన్ టైంలో కొన్ని పాయింట్స్ మంచిగా చెప్పు అన్నట్టుగా, గేమ్స్ ఇంకా బాగా ఆడు అన్నట్టుగా అయితే విష్ణుప్రియకి చెప్తాడు. ఇక్కడ కూడా వీళ్ళందరూ కూడా మాటల్లో మాటకి చెప్తుంటే అప్పుడు టేస్టీ తేజ అంటాడు అనమాట, ఆ అంకుల్ నాకు కూడా మ్యారేజ్ అవ్వలేదు చూడండి అన్నట్టుగా అయితే అంటారు. నాది కూడా తినాలి ఇట్లా చూడమంటే చూస్తా కానీ నువ్వు ఒక 20 పుషప్స్ చేస్తే నీకు నేను సంబంధం చూస్తా అంటాడు. అప్పుడు వాళ్ళు ఫన్నీగా చేయడం అది వీళ్ళు చేయలేకపోతాడు తేజ. తర్వాత వాళ్ళ ఫాదర్ మీరు చేస్తారా ఒక 5-6 అయినా చేస్తారంటే 5-6 కాదు 20 చేస్తా అనేసి వచ్చి తను చేయడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఫన్నీ ఫన్నీగా అందరితో మాట్లాడుతూ కలివిడిగా మంచిగా అయితే తను మాట్లాడడం జరుగుతుంది. తర్వాతకి ఇక విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ బయటికి వెళ్ళిపోయిన తర్వాత కొంచెం ఒక టాస్క్ జరుగుతుంది, మామూలుగా ఎంటర్టైన్మెంట్ టాస్క్ జరుగుతుందిగా, అది కంటిన్యూషన్ జరుగుతుంది. దాని తర్వాతకి పృథ్వీ వాళ్ళ మదరు వస్తున్నారు. పృథ్వీ వాళ్ళ మదర్ వచ్చినప్పుడు కూడా పృథ్వీ వాళ్ళ మదర్ అయితే bigg boss హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. ఇచ్చేటప్పుడు ఒక ప్రకంపనలు పుట్టించింది అన్నమాట bigg boss హౌస్. నిజంగా ఒక ఎలా అంటే ఒక్కసారిగా ఒక మనం ఏదో ఒక కేజీఎఫ్ సినిమాలో సాంగ్ ఉంది కదా, ఆ సాంగ్లో ఎలా ఉంటుంది ఆ మూమెంట్ ఎలా అని అలాంటి వెదర్ ఏర్పడుతుంది. ఆ సాంగ్ వేసినప్పుడు ఆ మ్యూజిక్ అదంతా చూస్తుంటే ఒకవైపు పృథ్వీ ఆ హౌస్ మొత్తం తిరుగుతుంటాడు, మా ఎక్కడి నుంచి వస్తుంది, యాక్షన్ రూమ్ నుంచా, కన్ఫెషన్ రూమ్ నుంచా, స్టోర్ రూమ్ నుంచా, మెయిన్ గేట్ నుంచా అని అంతా కలే తిరుగుతుంటాడు. అదేవిధంగా ఒకవైపు తేజ, ఒకవేళ మా మదర్ కూడా వస్తున్నదేమో ఆ సాంగ్లో, అంటే అంత అట్లా ఉంటుంది కదా ఆ సాంగ్లో, ఆ సాంగ్ అలాంటిది కాబట్టి వాళ్ళ తేజ కూడా ఎదురు చూస్తుంటాడు, ఒకవేళ మా అమ్మని కనుక ఎవరైనా పంపిస్తున్నారేమో అన్నట్టు సర్ప్రైజ్ ఇద్దాం అన్నట్టుగా అన్నట్టయితే తను కూడా చూస్తారు.
ఆ సీను అదంతా చాలా అంటే చాలా హృదయానికి హత్తుకునే విధంగా అయితే ఉంటుందన్నమాట. దాని తర్వాత చూస్తే ఇంకా వీళ్ళని ఫ్రీజ్ చేస్తారు, తర్వాతకి తీస్తారు. మొత్తానికి పృథ్వీ వాళ్ళ మదర్ అయితే లోపలికి వస్తారు. వచ్చి పృథ్వీని హగ్ చేసుకుంటుంది. తర్వాతకి ఒక్కొక్కరుగా అందరిని పరిచయం చేసుకొని మాట్లాడుతుంది. తర్వాతకి ఇక మాటలు అందరితో మాట్లాడుతుంది, అందరు బాగా ఆడుతున్నారు, అందరిని పలకరిస్తుంది. జనరల్గా ఎవరు వచ్చినా పలకరిస్తారు, అదేవిధంగా అందరిని పలకరిస్తుంది. అదేవిధంగా విష్ణుప్రియ కూడా పలకరిస్తుంది. విష్ణుప్రియ అంటూ మాట్లాడుతూనే bigg boss హౌస్లోకి వెళ్ళిన తర్వాత నీ కాళ్ళు మొక్కుతుంది విష్ణుప్రియ అని అందరూ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నారంట. నా ఫ్రెండ్స్ అంటున్నారు bigg boss హౌస్కి వెళ్ళిన తర్వాత విష్ణుప్రియ ఖచ్చితంగా నీ కాళ్ళు మొక్కుతుంది అన్నట్టుగా అంటారని అయితే తను వచ్చి విష్ణుప్రియ హగ్ చేసుకుని I love you అన్నట్టుగా, I love you Vishnu అన్నట్టుగా చెప్పినప్పుడు తను చెప్తుంది అనమాట, విష్ణుప్రియ నీ కాలు మొక్కుతుంది bigg boss హౌస్లోకి వెళ్ళగానే అనే విధంగా వాళ్ళ ఫ్రెండ్స్ అన్నట్టుగా చెప్తుంది. తర్వాతకి లోపలికి వెళ్తారు, ఇక మామూలుగా జరుగుతుంది. ప్రైవేట్ అందరితో మాట్లాడుతూ చిట్ చాట్ చేస్తుంది. తర్వాతకి ప్రైవేట్గా పృథ్వీ అండ్ మాట్లాడుకునే టైంలో ఇన్పుట్స్ చాలా అంటే చాలా క్లియర్గా ఇచ్చింది వాళ్ళ మదర్ కూడా. ఎందుకంటే చెప్తుందన్నమాట, నువ్వు అగ్రెషన్ మరీ ఓవర్ అవుతుంది, అగ్రెషన్ అవ్వబాకు, అనవసరంగా నామినేషన్స్ పాయింట్స్ వేసేటప్పుడు నువ్వు ఎందుకు వేరే వాళ్ళతో చర్చిస్తున్నావు, అవి వేరే వాళ్ళ గురించి చర్చించకు, గ్రూప్గా ఆడొద్దు, అదేవిధంగా ఫౌల్ గేమ్ కూడా నువ్వు ఆడొద్దు, నిజాయితీగా ఆడు. అదేవిధంగా నువ్వు ప్రతి వారం నామినేషన్లోకి వచ్చినప్పుడు సేవ్ అయినప్పుడు అని అంటున్నావు తప్పితే వాళ్ళకి సరిగ్గా కృతజ్ఞతలు తెలియజేస్తలేవు. వాళ్ళు అసలు నువ్వెవరో అన్నోన్ పర్సన్, నువ్వెవరికి తెలియదు, అలాంటిది వాళ్ళందరూ కూడా ఓన్ చేసుకొని నీకు ఓట్స్ చేస్తున్నారు. అలాంటప్పుడు నువ్వు అనగానే సరిపోతుందా? అలా కాదు కదా. వాళ్ళకి క్లియర్గా మంచిగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయి, నీదైన శైలిలో మంచిగా ధన్యవాదాలు తెలియజేయి వాళ్ళని అన్నట్టుగా అయితే ఆడియన్స్కి చెప్పడం అయితే తను చాలా క్లియర్గా చెప్తుంది. ఇంకా ఉన్నది 4 వారాలే కాబట్టి కొంచెం జెన్యున్గా బాగా ఉండు అంటే పృథ్వీ అడుగుతాడు, నా తర్వాత ఎవరు మంచిగా ఆడుతున్నారు అనిపిస్తుంది అని అడిగితే విష్ణు మంచిగా ఉంది, genuine person, Vishnu genuine person, మంచిగా ఉంది, మంచిగా ఆడుతుంది, మంచి దైవభక్తురాలు, బాగా దైవం కూడా అమ్మాయికి బాగా ఉంది, మెండుగా ఉంది, చాలా అంటే చాలా జెన్యున్ అమ్మాయి అని అయితే టక్కున ఏమాత్రం తడవకోకుండా డైరెక్ట్గా చెప్పేసింది అనమాట. ఆ విధంగా అన్నది చాలా మంచిగా ఉంది. విష్ణుని పెద్ద దూరం పెట్టలే, అట్లాంటిది ఏం లేదు, చాలా కలివిడిగా మంచిగా ఉంటూ అయితే ముందుకైతే వెళ్ళింది. వాళ్ళకు కూడా మరి ఇష్టం ఉండి ఉండకపోవచ్చు. తర్వాత అడుగుతారు వీళ్ళందరూ, అడిగితే వాడిష్టం, వానికి నచ్చితే మాదేం లేదు అన్నట్టుగా పృథ్వీ వాళ్ళ అమ్మ కూడా ఇదే విషయాన్ని అంటుందన్నమాట. పృథ్వీకి నచ్చితే మాకు ఎలాంటి నష్టం లేదు, పృథ్వీ ఇష్టం అంటూనే కొన్ని ఫన్నీ వేలో నువ్వు ఇంటికి వచ్చేటప్పుడు అమ్మాయిని తీసుకొని కాదు వచ్చేది, కప్పును తీసుకొని రా పృథ్వీ అని అయితే చెప్తుందనమాట. చెప్తుంది. తర్వాతకి వానికి నచ్చితే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అనే విధంగా కూడా తను అంటుందన్నమాట. తర్వాతకి ఇంకా మరి ఎలాంటి మూమెంట్స్ ఎలా ముందుకు వెళ్తుంది ఏందో కూడా మనం ఇక ముందు ముందు కూడా చూడొచ్చు వీళ్ళ మధ్య ఇద్దరి మధ్య. తర్వాతకి ఫైనల్గా వెళ్ళేటప్పుడు కూడా ఇక సెండ్ ఆఫ్ ఇచ్చేటప్పుడు సత్యభామ, పృథ్వీ వాళ్ళ మదర్ పేరు సత్యభామ, విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ పేరు మోహన్, అంతే. తర్వాతకి సెండ్ ఆఫ్ ఇచ్చేటప్పుడు అందరూ కూడా పృథ్వీ వాళ్ళ మదర్కి తన బ్లెస్సింగ్స్ తీసుకుంటారు అనమాట. కాళ్ళకి దండం పెట్టుకుని బ్లెస్సింగ్ తీసుకుంటుంటే అందరూ తీసుకున్న తర్వాత విష్ణుప్రియ కూడా వెళ్ళి బ్లెస్సింగ్ తీసుకున్నప్పుడు నువ్వు కూడా అంటే డాక్టర్ లైక్ ఏదో సంథింగ్ అంటే నువ్వు కూడా మనకి తెలుగులో స్క్రోలింగ్ కూడా ఇస్తారు, నువ్వు కూడా నా కూతురులాగా అమ్మ అని అయితే తను హగ్ చేసుకుంటుంది. తప్పేం లేదు, కూతురులాగా అనగానంటే కోడల్ని కూడా కూతురులాగా చూసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. అంటే చాలా అంటే చాలా పాజిటివ్ ఎనర్జీతో ఉంది తను కూడా. డెసిషన్ మాత్రం ఇక అటు చూస్తే విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ కూడా ఆమెకు నచ్చితే నాకేం లేదు, కాకపోతే బయటకు వచ్చిన తర్వాత ఉండాలి, అది బయట మాట్లాడుకుందాం, ఇక్కడ గేమ్ గేమ్ లాగా ఉండాలని అయితే తను చెప్పాడు. వాళ్ళ మదర్ కూడా అదేవిధంగా వచ్చేటప్పుడు అమ్మాయిని తీసుకొని రావడం కాదురా కప్పుని తీసుకొని రావాలని అయితే వాళ్ళమ్మ కూడా సెటైరికల్గా అయితే అలా మాట్లాడింది అనమాట. మొత్తానికి ఎలాంటి నెగిటివిటీ లేదు, కంప్లీట్గా అటు సైడ్ విష్ణుప్రియ ఫాదర్ సైడ్ చూసినా పాజిటివ్గా ఉన్న తను రెస్పాండ్ అయ్యాడు. ఇటు చూసినా కూడా పృథ్వీ వాళ్ళ మదర్ కూడా చాలా రెస్పాండ్. పృథ్వీ తర్వాత నా తర్వాత నీకు ఎవరు నచ్చారు ఈ హౌస్లో అంటే టక్కున విష్ణుప్రియ జెన్యున్ పర్సన్ అని అయితే టక్కుని చెప్పింది, మరొక వేరే పేరు చెప్పలే. తర్వాతకి మంచి దైవభక్తురాలు, ఇట్లా మంచి పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంది. ఇక వాళ్ళ లైఫ్ రిలేషను బాండింగ్ ఎలా ముందుకు వెళ్తుంది ఏంది అనేది ఇక ఆ యూనివర్స్కే తెలియాలి. ఈ విధంగా వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత చూస్తే ఇక Prerana అయితే అయ్యో Prerana పాపం అష్ట కష్టాలు పడుతుంది. మేఘా చీఫ్ ఎందుకు అయ్యానరా దేవుడా అని అయితే నైటు చెప్తూనేమో తర్వాత చేస్తామంటారు, కొంచెం గట్టిగా అరిచి చెప్తూనేమో అరుస్తుందంటారు, అరవకపోతూనేమో పనులు చేయట్లేదు. ఏంద్రా దేవుడా ఇది, ఈ ఇమ్యూనిటీ ఏమో కానీ, అంటే ఇమ్యూనిటీ అని కాదు, ఆ మేఘా చీఫ్ ఆ పవర్ ఏదో చూద్దాం అని అనుకుంటే అష్ట కష్టాలు పెడుతురు Prerana అయితే. అంటే కొంత మిస్టేక్ ప్రేరణకు ఉంది. Prerana వాయిస్ లౌడ్గా ఉంటుంది, చిన్న విషయాన్ని కూడా టక్కున దాన్ని సీరియస్గా తీసుకొని చాలా మంచి అమ్మాయి, కానీ వాయిస్ ఏదైనా జరిగిందనుకో టపుక్కున ఒక్కసారిగా మాట వదిలేస్తుంది. తర్వాతకి ఎంత హమ్ములుగా ఉంటుంది అంటే అంత హమ్ములుగా ఉంటుంది. కానీ ఈ మాట ఆల్రెడీ అనేస్తుంది కదా, కాబట్టి ఎవరైనా నొచ్చుకుంటారు తర్వాతకి. ఈ రకంగా అయితే Prerana ఉంటుంది. నైట్ వెళ్ళి కూర్చొని సపరేట్గా వాష్రూమ్లో కాసేపు ఏడ్చింది కూడా, ఏంది రా దేవుడా అన్నట్టుగా, మేఘా చీఫ్ ఎందుకు అయ్యాను అనే అంత రేంజ్లో అయితే తను బాధపడింది. అయినా సరే మొత్తానికి ఇంకొకటి రెండు రోజులే కానీ అయితే దులుపుకుంటూ వస్తుంది. మొత్తానికి విష్ణు Prerana మేఘా చీఫ్ అవ్వడంలో చాలా ప్రేరణలో చాలా మార్పులు వస్తాయని అయితే అనుకుంటున్నా. ఇంకా కాస్త పేషెన్స్ అయితే తెచ్చుకొని ఈసారి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడుతుండొచ్చు అనిపించింది. ఇక ఫైనల్గా చూస్తే ఇది అంతా పృథ్వీ వాళ్ళ మదర్ వెళ్ళిపోయిన తర్వాత కాసేపటి తర్వాత ప్రేరణకి సంబంధించి ఒక వీడియో క్లిప్ వస్తుంది. దాంట్లో వాళ్ళ హస్బెండ్ శ్రీపాద, నేను చాలా అర్జెంట్ వర్క్ ఉండడం వల్ల నేను రాలేకపోతున్నాను అని అయితే తను చెప్పి బెస్ట్ విషెస్ చెప్పి నీకోసం నా ఒక కటౌట్ అయితే పంపిస్తున్నా అంటాడు. తర్వాతకి స్టోర్ రూమ్ నుంచి అయితే కటౌట్ వస్తుంది శ్రీపాది. ఆ కటౌట్ తోటి కొంచెం ఫన్నీగా తేజ కావచ్చు, Avinash అండ్ rohini వీళ్ళు కూడా కొంచెం ఫన్నీగా ఆ కటౌట్ ఉంది, శ్రీపాద కటౌట్ తీసుకొని మొత్తం హౌస్ మొత్తం తిప్పుతూ ఇక్కడ ఇది, ఇక్కడ ఇది, ఇక్కడ సుజుకి ఏరియా, అది ఇది, వాష్రూమ్స్ ఇది అని అయితే వాళ్ళ కిచెన్ ఇక్కడ ఇది, మీ ఆవిడ ఇక్కడ గొడవ పడుతుంది, ఇక్కడ ఇగో మేఘా చెప్పి ఇక్కడ ఫోటో పెట్టారు అన్నట్టుగా ఈ రకంగా వాళ్ళు ఫన్నీ ఫన్నీ వేలో అదంతా అయిపోతుంది. తర్వాతకి ఆ కటౌట్ని తీసుకొని బెడ్ మీద పడుకోబెట్టి కాసేపు ఆ కటౌట్ని పెట్టుకొని కటౌట్తో మాట్లాడుతూ ఉంటుంది అన్నమాట. ఆ టైం అయిపోయిన తర్వాత ఇక గౌతమ్ కట్అవుట్, ఎస్ గౌతమ్ వాళ్ళ బ్రదర్ అయితే bigg boss హౌస్లోకి ఎంట్రీ ఇస్తారు. ఎలా ఇస్తారు ఏంటంటే యష్మిని మెడికల్ రూమ్కి రమ్మని చెప్తారు. యష్మి మెడికల్ రూమ్కి వెళ్ళిన తర్వాత అక్కడ గౌతమ్ వాళ్ళ అన్న ఉంటాడు జగదీష్ అని. వెళ్ళి అతను ఒక సీతాఫలం ఇచ్చి ఈ సీతాఫలం చాలా మంచిదని చెప్తాడు. యష్మి గుర్తుపట్టేస్తుంది, మీరు గౌతమ్ వాళ్ళ బ్రదర్ కదా అంటే అవును అని చెప్పేసి, కానీ వాళ్ళకి చెప్పుకుంటాడు. సీతాఫలం తీసుకొని విష్ణుప్రియ యష్మి, విష్ణుప్రియ కాదు యష్మి లోపలికి వస్తుంది. వచ్చి ఇక అందరి డౌట్ వస్తుంది, సీతాఫలం పంపించినట్టే ఖచ్చితంగా గౌతమ్ సంబంధించిన వాళ్ళే వస్తున్నారని అనుకుంటారు అనమాట. అన్నట్టుగానే తర్వాతకి వెనక నుంచి గౌతమ్ వాళ్ళ బ్రదర్ అయితే వస్తారు. వచ్చి అతను కూడా అందరికీ చాలా బాగా ఆడుతున్నారు, అందరు బాగా ఆడుతున్నారు అని అయితే తను చెప్తాడు. అదేవిధంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క చాలా బాగా ఆడుతున్నారు అన్నట్టుగా చెప్పి తర్వాతకి గౌతమ్ ఎలా ఆడుతున్నారు గేమ్ అని వీళ్ళు అడుగుతారు అనమాట. అడిగితే Gautam psychology doctor Gautam plus aggression కూడా బాగానే ఉంది, అదేవిధంగా అగ్రెషన్ కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది గౌతమ్ అనే విధంగా అయితే చెప్తాడు అనమాట. గౌతమ్లో తెగింపు కూడా బాగానే ఉంది అన్నట్టుగా అయితే దమ్ముందా దమ్ముందా అంటే ఎస్ దమ్ముందా అని ముందుకు వెళ్తాడు కదా, అట్లా ఆ తెగింపు కూడా ఉంది అనే విధంగా గౌతమ్ గురించి చెప్తాడు. మరి Avinash గురించి ఏంటంటే Avinash సూపర్ ఎంటర్టైనర్ అని చెప్తాడు. యష్మి గురించి అంటే యష్మి కూడా బాగా ఆడుతుంది, వాళ్ళ డాడీ చెప్పింది ఫాలో అయితే యష్మికి సరిపోతుంది అని అయితే చెప్తాడు. ఎందుకంటే యష్మి వాళ్ళ ఫాదర్ సూపర్ ఏకదమ్ చెప్పిండు అనమాట. అందరికీ చాలా అంటే చాలా పాజిటివ్ ఎనర్జీ ఆయనే తీసుకొచ్చిండేమో ఎక్కువగా అనిపించింది స్టార్టింగ్. దాని తర్వాతకి nikhil కూడా ఫిజికల్గా బాగుంది, కొంచెం ఆర్గ్యుమెంట్స్ టైంలో నామినేషన్ టైంలో కొన్ని బెటర్ పాయింట్స్ చెప్తే బాగుంటుంది అదని చెప్పారు. పృథ్వీ గురించి కూడా సేమ్ అదే విధంగా చెప్పారు. rohini బాగా ఆడుతుంది, ఆర్గ్యుమెంట్స్ కూడా ఇంకొంచెం బెటర్ చెప్తే బాగుంటుంది అని చెప్పారు. నబీల్ సూపర్ ఏకదమ్, నబీల్ చాలా అంటే చాలా బాగా ఆడుతున్నాడు, నబీల్ నామినేషన్లోకి వస్తే బాగుంటుంది అన్నాడు. అది నబీల్ కూడా చాలా ప్లస్ నామినేషన్లోకి వస్తే అదొకటి. తర్వాత తేజ అంటే తేజ ఫుల్ కామెడీ బాగా చేస్తున్నావు, టాస్క్లు కూడా బాగా ఆడుతున్నావు అన్నట్టయితే తను చెప్తాడు. తర్వాతకి ఇక గౌతమ్ అండ్ వాళ్ళ బ్రదర్ ప్రైవేట్గా మాట్లాడడానికి అయితే గార్డెన్ ఏరియాలోకి అటు సైడ్ వెళ్తారు అనమాట. వెళ్ళినప్పుడు మాట్లాడుకుంటారు ఏంటన్నా ఏం పరిస్థితి అంటే ఇక ట్రయాంగిలు, రెక్టాంగిలు, పెంటాగాన్ ఇలాంటి ఎలాంటి ఏమీ వద్దు, ఇక అవన్నీ వదిలేసి అక్క చెల్లె అన్న తమ్ముడు ఫ్రెండు దోస్తు మామ అల్లుడు ఇక ఇవన్నీ no relations, no relations, no friends అన్నీ వద్దు, ఇక అంతా క్లియర్ చేసే వద్దు. ఈ 4 వారాలు ఏమీ వద్దు, ఎలాంటి బాండింగ్స్ వద్దు, ఏమొద్దు, నువ్వు సోలోగా ఉండు, సోలోగా ఆడు, కప్పు నీ చేతికొచ్చే టైం దగ్గరలో పడ్డది, ఆ కప్పు నీ చేతికొచ్చే సిచ్యువేషన్ ఉంది కాబట్టి నేను చెన్నై నుంచి ఇక్కడ దాకా వచ్చిన, లేదంటే నేను వచ్చేవాడిని కాదు, అమ్మ నాన్న వాళ్ళలో ఎవరన్నా ఒకరు వచ్చేవాళ్ళు, నేను ఇక్కడికి వచ్చి క్లియర్గా నీకు కన్వే చేయాలని చెప్పే నేను ఇక్కడికి రావడం జరిగింది అన్నట్టుగా అయితే తను చెప్తాడు అనమాట. చెప్పి ఇక నువ్వు ఆల్మోస్ట్ కప్పు నీ చేతిలో ఉంది అన్నట్టుగైతే టాప్ 1, 2లో నువ్వు ఆల్రెడీ ఉన్నావు అక్కడనే, no problem, Ashwatthama is back, దాని గురించి నువ్వు పెద్దగా ఏం ఆలోచించబాకు, అమ్మ నాన్న కూడా ఫుల్ హ్యాపీ, don't worry, నీ చేతిలో ఉంది, అగ్రెషన్ కూడా ఇంకా ఓకే ఇంతవరకు, ఇంకా అంతకు మించి ఎక్కువగా వెళ్ళవాకు. ప్లస్ మొన్న యష్మి ఏదో సూట్ కేసు ఇస్తానగానే వెంటనే వెళ్ళి ఆమె చుట్టూ తిరిగేసినావు, వద్దు, ఎవరు ఫ్రీగా ఏది వద్దు, ఏది తీసుకోబాకు, ఇమ్యూనిటీ కూడా నీకు అసలు వద్దు, కంప్లీట్గా నువ్వు నామినేషన్లోకి రావాల్సిందే ప్రతి వారం అన్నట్టుగా అయితే బీభత్సమైన హింట్స్ ఇచ్చాడనమాట. నామినేషన్స్లోకి రాకపోతే ఆడియన్స్కి అండ్ కంటెస్టెంట్స్కి కనెక్షన్ కట్ అయిపోతుంది. అదే ఆ నామినేషన్లో ఉంటూ ప్రతి వారం ఉంటే అలాంటి వాళ్ళకే కనెక్షన్ ఎక్కువగా పెరుగుతుంది. మనం జనరల్గా అబ్జర్వ్ చేస్తే అసలు ఈ కనెక్షన్ ఏంది అనేది నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా రేపు మార్నింగ్ వీడియో వస్తుంది. అసలు ఎంతో ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్లో ఎన్నున్న వాళ్ళందరూ కూడా కింద మీద పడుతున్నారు సేవ్ అవ్వడానికి. ఎలాంటి ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా తక్కువ ఉన్న వాళ్ళు టాప్ రేంజ్లో దూసుకెళ్తున్నారు. ఏంది మరి ఈ లిటిగేషన్ ఏందని నేను 2 రోజుల నుంచి సెర్చ్ చేస్తున్నా. దాని గురించి రేపు ఒక వీడియో చేస్తున్నా, క్లియర్ కట్గా ఆ వీడియో వస్తుంది, అసలు ఏం జరుగుతుంది. అందుకనే వచ్చిన దగ్గర నుంచి ఖచ్చితంగా నామినేషన్లోకి వస్తేనే ప్లస్ అవుతుంది. నామినేషన్స్కి భయపడొద్దు. నామినేషన్స్లోకి వస్తే కూడా అక్కడ టాస్క్ ఆడడం కూడా ఎక్కువ హోప్ ఉంటుంది. నీ నామినేషన్లో ఉన్నా కొంచెం జాగ్రత్తగా ఆడాలరా అనేది ఉంటుంది. ఇదంతా అతనైతే క్లియర్గా చెప్తాడు, నామినేషన్లోకి నువ్వు రావాల్సిందేరా, ఎలాంటి ఇమ్యూనిటీ షీల్డ్ ఇవి అసలు ఏమీ వద్దు, వాటి గురించి మర్చిపో, ఏమొద్దు, నీ అగ్రెషన్ తగ్గించుకోవద్దు, అగ్రెషన్ ఎందుకంటే ఎక్కువ వద్దు, ఇక ఇదైతే మెయింటైన్ చేయి, అదేవిధంగా స్వాగ్ కూడా మెయింటైన్ చేయడానికి అయితే తను క్లియర్గా చెప్తాడు అనమాట. ఇంకా మెయిన్గా ఇంకొక వర్డ్ చెప్తాడు ఏంది, ఓకే ఈ విధంగా అయితే తనకి ఇవ్వాల్సిన ఇన్పుట్స్ అన్ని కంప్లీట్ ఇస్తారు. ఫైనల్గా ఇక తను బయటికి వెళ్ళే టైం వస్తుంది. వచ్చినప్పుడు ఒక గేమ్ ఆడిపిస్తారు. ఆ గేమ్లో విన్ అవుతారు. 51,000 అయితే వస్తుంది అనమాట. మనకి తమ్ముళ్ళు పెట్టా కదా, ఆ 51,000 అయితే వస్తుంది. ఆ 51,000 bigg boss ప్రైజ్ మనీకి యాడ్ చేసినప్పుడు అది 50,30,000 అమౌంట్ అయితే ఇప్పటికైందనమాట. అంటే అర కోటిని కంప్లీట్గా ఫినిష్ చేసింది. ఇక దాని తర్వాత చూస్తే ఇక వాళ్ళు వెళ్ళేటప్పుడు వెళ్ళిపోతారు, బాయ్ చెప్తారు. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక ఉన్నది Prerana వాళ్ళ Prerana రారు, ఆ కట్అవుట్ ఉందిగా, ఇక ఫ్యామిలీ వీక్ కంప్లీట్ అయిపోయింది. ఇక Prerana నువ్వు మీ ఆయన కట్అవుట్ని తీసుకొచ్చి స్టోర్ రూమ్లో పెట్టి అంటాడు. పాపం Prerana వచ్చి bigg boss ప్లీజ్ నేను ఉంచుకుంటా ఇదా అంటది. లేదు లేదు పెట్టేసామంటే తీసపోయి ఇక ఆ స్టోర్ రూమ్లో పెడుతుంది. వచ్చి పాపం ఏడుస్తుంది, కొంచెం కళ్ళెమ్మటి నీళ్ళు ఇలా కారిపోతాయి. ఏందిరా ఇంత కష్టపడ్డా, మేఘా చీఫ్ అయ్యా, మేఘా చీఫ్ అయినా ఆనందము లేదు, ఇటు మా ఆయన రాకపోయనే అన్నట్టుగైతే తను బాధపడుతుంది. bigg boss అనౌన్స్మెంట్ వస్తుంది, పాపం ఏడుస్తుంది కదా, అనౌన్స్మెంట్ వచ్చి Prerana నువ్వు ఒక్కదానివే గార్డెన్ ఏరియాకి రా అనేది చెప్తాడు అనమాట. గార్డెన్ ఏరియాకి రాగానే మొత్తం డెకరేషన్, స్విమ్మింగ్ పూల్ మొత్తం బెలూన్స్ తోటి ఉంటుంది, క్యాండిల్స్ నింపుతారు. అదేవిధంగా క్యాండిల్స్ తోటి ఒక టేబుల్, 2 చైర్స్ అయితే మంచిగా అరేంజ్ చేస్తారు. కప్ కేక్స్ అవి పెడతారు కదా, ఆ విధంగా అయితే పెట్టడం జరుగుతుంది. తర్వాతకి Prerana ఉరుకులు పరుగులు, డ్రెస్సు ఇవన్నీ ఎక్స్చేంజ్ అది చేంజ్ చేసుకుంటుందిగా, మళ్ళీ అవే డ్రెస్సులు మళ్ళీ మళ్ళీ డ్రెస్సులు వేసుకొని పింక్ కలర్ అవి కొంచెం వాళ్ళ ఆయన వస్తాడని చెప్పేసి కొంచెం డ్రెస్సులు వేసుకుందన్నమాట. మళ్ళీ అవే డ్రెస్సులు వేసుకొని రెడీ అయ్యి వచ్చి మొత్తానికి కూర్చుంటుంది. గార్డెన్ ఏరియాకి వచ్చిన తర్వాత గార్డెన్ ఏరియా లాక్ చేస్తారు. మిగతా వాళ్ళందరూ హౌస్ లోపల ఉంటారు. Prerana ఒకటే గార్డెన్ ఏరియాలో ఉంటుంది. అప్పుడు వాళ్ళ శ్రీపాద అయితే హస్బెండ్ అయితే లోపలికి ఎంట్రీ ఇస్తారు. తర్వాత వాళ్ళకి సాంగ్ అది ఇది నార్మల్గా జరుగుతుంది అనమాట. తర్వాత కంప్లీట్గా మనకి శ్రీపాదని అడుగుతారు, ఏంది ఎవరు ఏంది అంటారు. కానీ ఇక వాళ్ళ ఎవరి గురించి అయితే నేను మీకు అంత చెప్పే అంత కాదు భయ్యా, కాకపోతే నేను చూస్తాలే కానీ మీకు చెప్పే అంత లేదు నాకు అన్నట్టుకైతే తను చెప్తాడు.
Prerana కైతే క్లియర్గా చెప్పేస్తాడు అనమాట. Prerana నువ్వు ఏకదమ్ ఆడుతున్నావు, నో ప్రాబ్లం, కాకపోతే ల్యాగ్ అవుతుంది, నువ్వు కొన్ని కొన్ని విషయాల్లో ల్యాగ్ చేస్తున్నావు, వద్దు అంతా కట్ చేసి పడేసి, ఆర్గ్యుమెంట్స్ ఎక్కువ వద్దు, నీలో ఆ సత్తా ఉంది, కప్పు కొడతావు ఖచ్చితంగా అన్నట్టుగైతే తను కూడా చాలా పాజిటివ్ చెప్తాడు. ల్యాగ్ చేసుకో, చీటికి మాటికి గొడవలు అయ్యొద్దు, చెప్పు వింటే వింటారు, లేకపోతే వదిలేసేయి, వాళ్ళ ఇష్టం అన్నట్టుగా తనైతే చాలా క్లియర్గా చెప్తాడు. నువ్వు అదేదో నీదేదో పోతుందని అలా ఫీల్ కావాకు, అదంతా ఏమొద్దు, ఇక మిగతాదంతా నార్మల్గా ఓకే కుకింగ్ అది ఇదంతా అన్నట్టుగైతే తను కూడా Prerana వరకు అయితే క్లియర్గా చెప్పేస్తాడు. ఇది ఈ విధంగా అయిపోయి తర్వాత కూడా Prerana వాళ్ళ హస్బెండ్ కూడా ఇక కప్ కేక్స్ ఏమో తెప్పిస్తాడు అతను కూడా, ఆ కప్ కేక్స్ వస్తాయి. తర్వాత కాసేపు గడిపి ఇక వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఇప్పటి వరకు లైవ్లో జరిగినటువంటి అప్డేట్స్ ఇవంతా కూడా క్లియర్ లైవ్లో వచ్చింది. Prerana అదంతా రేపు ఎపిసోడ్లు ఇస్తారేమో, ఇక Prerana అది కూడా క్లియర్గా చెప్పేసిన. ఇక రేపు బ్యాలెన్స్ ఏంటంటే Prerana వాళ్ళ హస్బెండ్ వచ్చింది ఒకటి వస్తుంది, ప్లస్ తేజ వాళ్ళ మదర్ కూడా 100% వస్తుంది. ఈ రెండింటితో పాటు మరి మెగా చీఫ్ ఈ వారం ఎవరు ఉంటారు ఏందనేది ఏదైనా టాస్క్ పెట్టొచ్చు. అందులో కూడా మళ్ళీ టాప్ 1 to 10 members ఉన్నారు కదా, టాప్ 1 to 5 ఎవరు ఉంటారు, టాప్ 1 to 10లో మీ నెంబర్ ఎక్కడ ఉందని కూడా ఇలాంటిది కూడా ఏదైనా పెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.